तो ये लोग क्या करते हैं जागरता प्रतिबिंबित किसी साहसपूर्ण विचार क्या रहा है बड़े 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 పోలీసు విశ్వషండి మేడం మేడం ఇచ్చేయండి మొత్తం ఐదు వారు నాలుగు వెళ్ళారు

నమస్కారం నేను డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి ఎక్స్ఎమ్ తాడికొండ స్టేట్ ఎస్సీ కార్పొరేషన్ మాదివ కార్పొరేషన్ చైర్పర్సన్ ఈరోజు నెల్లూరు జిల్లాలో జరుగుతున్న బారాషాహిద్ రొట్టెల పండుగ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇది ప్రపంచ నలుగుల నుంచి కూడా చాలా మంది ఈ రొట్టెల పండుగ వస్తారని కూడా తెలిసింది అయితే మొట్టమొదటిగా ఈ రోజు ఈ రొట్టెల పండుగ రావటం మరి చాలా సంతోషం అసలు రొట్టెల పండుగ అంటేనే ఇది ఒక ఆధ్యాత్మికంగా సాంస్కృతికంగా ఇది ఒక గొప్ప ఉత్సవం ఇది భక్తుల సామరస్యాన్ని ఐక్యతకు ప్రతీక అయితే ఈ రొట్టెల పండుగ అనేది ఇప్పటి నుంచి కాదు నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా ఇది ఆర్కాడు నవాబులు దీన్ని మొదలు పెట్టారని మనకు తెలుస్తుంది అంతేకాకుండా ఈ యొక్క రొట్టెల పండుగకు మరి ముఖ్యంగా ఎందుకు ప్రజలందరూ కూడా నలుమూలలు వస్తారంటే వాళ్ళ యొక్క కోరికలు తీరుతాయని అంతేకాకుండా మరి ఈ రోజు ఈ రొట్టెల పంట కొరకు చాలా మంది మరి భక్తులు వచ్చారు ఆ వచ్చిన వాళ్ళు వాళ్ళకి కొన్ని రకాల రొట్టెలు దొరుకుతాయని అవైలబుల్ నేను ఇక్కడ చెప్పారు అందులో ఆరోగ్య రొట్టె పెళ్లి రొట్టె విద్యా రొట్టె సంతాన రొట్టె ఇలా రకరకాల రొట్టెలు ఉన్నాయి అందులో మరి ముఖ్యంగా నేను ఆరోగ్య రొట్టె తీసుకుందాం అనుకుంటున్నా ఎందుకంటే మనం బ్రతకుంటే బలసాగానే తినొచ్చు మనము ఆరోగ్యంగా అంటే చాలా మంది కూడా మీకు నానుడి ఉంది ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో అప్పుడే ఏ పనైనా జాగ్రత్త చేసుకోగలం నేను ఒక డాక్టర్ గా ఈ ఆరోగ్యం గురించి నాకు చాలా అవగాహన ఉంది కనుక జీవితంలో ఎన్నో దశలు అటు విద్య అయితే మేము అన్ని కూడా సెటిల్ అయిపోయి రోజు మరి ఆరోగ్యానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు విద్య ఆరోగ్యానికి మరి ఎంతో మరి గొప్ప ఆధారత ఇస్తున్నారు ఈ రొట్టెల పండుగ రోజు మరి చాలా మంది ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు లేకుండా యాభై ఐదు సిసిటి ఫుటేజెస్ ఈ రోజు ఎంతో మనకి ఎక్కడెక్కడ ఏమవుతుందో కూడా ఈ మానిటరింగ్ చేయడానికి ఆల్మోస్ట్ పదిహేడు వందల నుంచి రెండు వేల మంది ఈ యొక్క పోలీస్ ఆప్షన్ పెట్టడం అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే రెండు వేల పదిహేనులో లో ఈ యొక్క పండుగ జాతీయ పండగని అందరూ ఎలా చెప్తారు ఇది రాష్ట్ర పండుగ కూడా మనం గుర్తించడం జరిగింది ఇక్కడికి వచ్చిన ప్రజలకి ఎలాంటి ఆరోగ్యంగా ఎలాంటి అసౌకర్యం లేకుండా ఈ మెడికల్ సర్వీసెస్ అయితే వాళ్ళకి ఆహారం కావాల్సిన సదుపాయాలు వాటర్ అన్ని ఫెసిలిటీస్ బాగా అరేంజ్ అయినాయి ఈ రోజు మా దర్శనం కూడా చాలా బాగా అయింది అయితే ఇక్కడ ఎలాంటి శానిటరీ థింగ్స్ అంటే పరిశుభ్రత లోపం లేకుండా లేకపోతే భద్రత ఏదైనా ఇక్కడ చాలా మంది పిల్లలు వచ్చారు తప్పిపోతున్నారు ఇలాంటి ఎలాంటి ఈ యొక్క సంఘటన జరగకుండా ఆల్మోస్ట్ ఏడు మంది ఇక్కడ చాలా మంది పోలీస్ కనిపించాము అందులో పదిహేడు వందల నుంచి రెండు వేల మంది స్టాఫ్స్ కూడా మేము ఇప్పుడు గమనించాం అయితే వీటన్నిటి కాను మరి చాలా ఖర్చు వస్తుంది నాలుగు కోట్ల పైన మరి రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం అనేది మరి చంద్రబాబు నాయుడు గారు మత సామరస్యం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఈ రోజు ఈ రొట్టెల పండగ కూడా అంత ప్రాధాన్యత ఇస్తూ ముస్లిం సోదరులు మరి హిందువులు ఇప్పుడు చాలా మంది హిందువులు వచ్చారు ముస్లింస్ వచ్చారు వీళ్ళందరూ కూడా అందరు కలిసిమెలిసి ఉంటే ఎలాంటి అసమానాలు ఉండవు అందరు ఐక్యతగా ఉండొచ్చు మత సామరస్యం ఉంటేనే రాష్ట్రం కూడా శాంతియుతంగా ఉంటుంది అని గొప్పగా నమ్మిన వ్యక్తి మా గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ యొక్క పండుగని చూడటానికి మా యోనేత ఐటీ మినిస్టర్ నారా లోకేష్ గారు కూడా రావటం మరి ఆయన వచ్చిన తర్వాత మా కూడా రావాలని ఒక ఉత్సాహం వచ్చి ఈరోజు వేసి ఆపరేషన్ చూసుకొని రొట్టెల పండుగ ఈ యొక్క ఉత్సవం చూస్తుంటే నిజంగా తనివి తీరినట్టుంది మళ్ళా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చి ఇప్పుడు ఈ రొట్టె తీసుకున్న తర్వాత ఇందులో మాకు కావాల్సిన బెనిఫిట్స్ అన్ని పొందితే మళ్ళీ రెండో రొట్టె పంచాలని చెప్పారు కనుక నెక్స్ట్ ఇయర్ ఇంకా హెల్దీగా వెల్దీగా వస్తామని కూడా మీ అందరికీ చెప్తూ మరి ఇక్కడికి వచ్చిన భక్తజన కోటికి మరి అందరు కూడా ముస్లిం మైనారిటీ సోదరులకి అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు చెప్తున్నా అయితే ఇంత ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా అరేంజ్ చేయడానికి మరి సహకరించిన స్టాఫ్ అయితేనేంటి మరి ఈ యొక్క వర్క్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు తర్వాత మినిస్టర్ అండ్ సిఆర్డిఏ ఈరోజు మీటింగ్ కూడా జరుగుతుంది నారాయణ గారు మరి ముఖ్యంగా ఆయన విద్యా సంస్థలకే కాకుండా మరి ఇలాంటి మత సామరస్ సంబంధించిన వాటిలో కూడా మంచి దిట్ట ఆయన మరి ఇంత బాగా కూడా ఈ రొట్టెల పండుగను అరేంజ్ చేస్తున్నందుకు ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నా నేను ఎప్పుడు కూడా రాలేదు అంటే దీనికి ఇంత ప్రాముఖ్యత ఉన్నది కూడా నాకు తెలియదు కానీ మొట్టమొదటిగా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఇంత గొప్పగా నిర్వర్తిస్తున్న మొట్టమొదటి రొట్టెల పండుగ కనుక ఈ రోజు రావటం మరి ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా మరొకసారి ఈ యొక్క బాణాషాహి ద్ర పడ్డగా శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు